నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన మా పెద్ద ఆయన అయినటువంటి ఆనం రామనాయుడు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా సంగం మండల హెడ్ క్వార్టర్లో మండల సంఘంలో జరుపుతున్నాము. రాజ్య ఆనం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మకూరు ఆనమే అభివృద్ధి చేశారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు కూడా ఆర్అండ్బి మినిస్టర్గా, అదేవిధంగా కాంగ్రెస్లో మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన ఆత్మకూరికి ఎనలేని డెవలప్ చేసిన ఏకైక వ్యక్తి ఆనం. ఆనం అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మ అభివృద్ధి అంటే ఆనందం జరిగింది. అటువంటి మహానాయకుడు ఈరోజు మళ్ళా మనకి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ మంత్రిగా ఉండి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలు ఆయన దేవుడు ప్రసాదించి ఆయనకి మన మనకి ఆత్మాభివృద్ధికి ఎంతో తోడ్పాటు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగు.
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారికి, ఆనం రామనాయుడు గారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యంతో పాటు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో ఆనం కుటుంబానికి ఉండే ప్రసిద్ధి, పేరు, ప్రఖ్యాతి ఈ రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అందరికీ తెలిసిందే. అటువంటి ఆనం కుటుంబంలో వజ్రము మాణిక్యము అయిన ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా సంగం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు సంఘంలో సమావేశమై ఆయన జన్మదినం సందర్భంగా కేకులు కట్ చేయటము, అందరం సంతోషంగా పాలు పంచుకోవటం జరిగింది. రామనారాయణ రెడ్డి గారిని మీ గురించి మీకు అందరికీ తెలుసు. రామనారాయణ ఆనం వంశానికి ఆత్మకూరు అంటే అమిత అభిమానం. ఆనం సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, ఆనం వెంకరెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారిని కానివ్వండి, ఆత్మకూరుని అభివృద్ధి చేయాలి, ఆత్మకూరులో ప్రతి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే సత్సంకల్పంతో వారి కుటుంబం ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అదే ఉద్దేశంతో ఆయన వెంకటగిరిని వదిలేసి ఆత్మకూరికి కావాలని ఇక్కడికి వచ్చారు. ఆత్మకూరు ప్రజలందరూ ఆయన ఆశీర్వదించారు. రామనారాయణ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఒక పది పదిహేను సంవత్సరాలు అనర్గళంగా ఆయన విజయాలు చే చేకూర్చుకొని ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యం ఆయనకి ఇవ్వాలనని ఆ సంగమేశ్వర కామాక్షి తాయల్ని కోరుకుంటూ.
ఈరోజు మా ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా సంగం మండలంలోని మరి మండల కేంద్రంలో సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు ఒక వేడుకలాగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేయడం ఎంతో శుభపరిణామం. మరి ఆనం రామనాయుడు గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆయుర ఆరోగ్యాలను దేవుడు ప్రసాదించాలని, ఈ రాష్ట్రంలో రాష్ట్రంతో పాటు మన ఆత్మకూరు నియోజకవర్గం ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆత్మకూరు ఆల్రెడీ ఆనం రామనాయుడు హయాంలో అభివృద్ధి జరిగింది. ఇక ఈ ఐదేళ్లు కూడా అభివృద్ధిలో పరుగులు తీయించేటటువంటి వ్యక్తి మన ఆనం రామనాయుడు గారు. మరి అదేవిధంగా స్ఫూర్తితో ఈ ఆత్మకూరులో ప్రతి గ్రామంలో కూడా ఈ మూలన పడేటటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందు ముందు మంచిగా చేసి ఇంకా మంచి మన్ననలు పొంది రాబోయే సేకరణ చెప్పినట్టు పదిహేను సంవత్సరాలు ఇక మూడు మూడు టర్ములు మరి ఆయన ప్రాతినిధ్యం వహించి ఆత్మకూరిని అగ్రస్థానంలో నిలబడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంగం మండలం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
జన్మదినకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంగం మండల కేంద్రంలో అన్ని పార్టీల వారు జనసేన, టీడీపీ, బీజేపీ అన్ని పార్టీల కలయికతో ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటున్నాము. ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెంది ఇలాగే ఇంకొక పది పదిహేను ఏళ్ళు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కాంక్షిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
మిత్రులారా, చాలా సంతోషం. ఈరోజు మన నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సంగం మండలం తరఫున ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆత్మకూరుని అభివృద్ధి పదంలో నడిపించాలని, మరి ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, సంగం మండల ప్రజలకు కానీ నెల్లూరు జిల్లా యావత్తు ప్రజలకు కానీ ఆయన సేవలు అందించాలని, ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, గత ఐదు సంవత్సరాలుగా కుంటుపడినటువంటి అభివృద్ధి పనులన్నీ ముందుకు సాగనంపించి ఆత్మకూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో ముందుండాలని కోరుకుంటూ, ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సంగం మండల ప్రజల తరఫున శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మిత్రులారా.